రాజమహేంద్రవరం కేంద్రంగా భారీ స్థాయిలో గోమాంసంను గుర్తించిన సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది అని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు యానిమల్ రెస్క్యూ ఆర్గనైజేషన్ ఫౌండర్ సూరాబత్తుల గోపాల్, రాష్ట్రీయ గోరక్ష వాహిని, గోసేవా సంఘ్ న్యూఢిల్లీ ఆర్గనైజేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ వైష్ణవ్ దినేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రెస్క్యూ ఆర్గనైజేషన్ ఫౌండర్ సూరాబత్తుల గోపాల్ మాట్లాడుతూ తాడితోటలో స్థానిక రెల్లి వీధి వాంబే గృహాల పక్కన గోమాంసం సరఫరా జరుగుతుందన్న సమాచారం మేరకు డయల్ వన్ వన్ టూ నెంబర్కు డయల్ చేసి సమాచారం ఇవ్వడం జరిగిందన్నారు. డయల్ వన్ వన్ టూ నెంబర్కు డయల్ చేసి సమాచారం ఇవ్వడం జరిగింది అని సంబంధిత ఒకటవ పట్టణ పోలీసుల సమక్షంలో సుమారు రెండు వేల కేజీల గోమాంసం గుర్తించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ దాడుల్లో పట్టణ సీఐ మురళీకృష్ణ, ఎస్ఐలు కేశవ, ఆదినారాయణ పాల్గొన్నారు.
ఆ, ద్వారా వచ్చే వాటర్ని, బ్లడ్ని అంతా కూడా సైడ్ కాలువలో వదులుతున్నారు. అది కూడా ప- పర్యావరణానికి ముప్పు. ఈ ఇటువంటి యాక్టివిటీస్ ఏం చేయాలంటే ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు అనుమతి తీసుకుని ఉండాలి. ఆ, ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి వ్యాపారాలు బాగా పెరగడానికి కారణం చుట్టుపక్కల ఉన్న అక్రమ కబేళాలే. ఈ అక్రమ కబేళాలపై ఉక్కుపాదం మోపాల్సిందిగా మేము జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం. ఆ, అలాగే ఈ మాంసాన్ని ఇప్పుడు ఈ గోమాంసాన్ని అంతా కూడా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు దాన్ని పర్యవేక్షిస్తున్నారు. దీన్ని శాంపిల్స్ తీసుకుని ఆ, తదుపరి చర్యలు జిల్లా యంత్రాంగం తీసుకుంటుంది.
ఈ విషయం మీద ఏమైనా కలెక్టర్ గారిని ఏమైనా కలవబోతున్నారా?
కలెక్టర్ గారిని ఆ, కలుస్తామండి, ఆ, తప్పకుండా కలుస్తాం. కలెక్టర్ గారిని కలుస్తాం. అలాగే జిల్లా జిల్లా ఎస్పీ గారు కూడా చాలా స్పీడ్గా స్పందిస్తున్నారు కాబట్టి ఈ అక్రమ క- కబేళాల మీద ఆయన ఆల్రెడీ పోలీస్ యంత్రాంగం ద్వారా కూడి గోకవరం కోరుకుని పర్యవేక్షిస్తున్నారు. దీన్ని శాంపిల్స్ తీసుకుని ఆ, తదుపరి చర్యలు జిల్లా యంత్రాంగం తీసుకుంటుంది.
ఈ విషయం
పంపిస్తామండి, ఆ విజయవాడ పంపిస్తారు. ఆ, మా రిపోర్ట్ వేరే ఉంటుంది, ల్యాబ్ రిపోర్ట్ వచ్చాక అప్పుడు దాన్ని నిర్ధారణ చేసుకుంటాం.
చర్యలు చర్యలు
చర్యలు తీసుకుంటాం. ఎవరైతే దొరికారో ఆయన మీద చర్యలు తీసుకుంటాం. నాకు ఐడియా లేదండి దాని దాని గురించి. అది ఇన్ఫర్మేషన్ వచ్చింది, రా- మాంసం దొరికిందని వచ్చాను. అంటే కానీ ఇది నా పర్యాటక దాంట్లో కాదు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని చూసుకోవాలి కాబట్టి నేను దీని మీద రెండు వేల కిలోలు ఉందండి, రెండు వేల రెండు వందల కిలోలు ఉంది.